బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. నిన్నటి వారంలో దేవుని సన్నిధిలో నేను ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు ఒక సూచన నాకు ఇచ్చాడు ప్రియులారా. ఏంటంటే, పలుమారులు నా హృదయంలో నేను ఎక్కడికో నా ఆత్మ వెళ్ళిపోయినట్టుగా, నా ఆత్మ ఎక్కడికో వెళ్ళిపోయి అక్కడ ప్రార్థన చేస్తున్నట్టుగా నాకు కనబడతా ఉండేది. నేను ఎక్కడికి వెళ్తాను? వెళ్తే ఈ సన్నిధికి వస్తాను, లేదంటే ఇంట్లో ఉంటాను, ప్రార్థనలో ఉంటాను. ఎందుకు పలుమారులు నాకు ఇది కనబడతా ఉన్నది అని నేను అనుకున్నాను. అప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటే సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు నాకు ఇచ్చినటువంటి మాట ఏంటంటే, నిశ్చయముగా భక్తుడైనటువంటి అబ్రహాము పర్వతమునకు వెళ్ళినట్లు, మోషే పర్వతమునకు వెళ్ళినట్లు, ఏలియా ఎలీషాలు పర్వతమునకు వెళ్ళినట్లు, భక్తుడైనటువంటి యాకోబు పర్వతమునకు వెళ్ళినట్లు, భక్తుడైనటువంటి మోషే సీనాయి పర్వతమునకు వెళ్ళి దేవుడు ఏం చెప్పాడో, ఎన్ని రోజులు ఉండమన్నాడో అక్కడ ఉండి ఆయన ప్రార్థన చేసినట్టు వ్రాయబడింది. భక్తుడైనటువంటి మోషే సీనాయి పర్వతమే కాదు ప్రియులారా, హోరేబ్ అనేటువంటి పర్వతానికి కూడా వెళ్ళి దేవుడు రమ్మన్నటువంటి ప్లేస్కు వెళ్ళినట్టుగా వ్రాయబడినది. అలాగే భక్తుడైనటువంటి ఏలియాను కర్మెలు పర్వతం మీదకి దేవుడు పిలిచినట్టు వ్రాయబడినది. ఈలాగు భక్తులందరినీ మనం జ్ఞాపకం చేసుకుంటే భక్తులైనటువంటి యాకోబును కూడా దేవుడు ఫలానా పర్వతమునకు వెళ్ళి ప్రార్థన చేయమని ఆజ్ఞాపించాడు. ఈలాగు దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేస్తూ ఉంటే పరలోక పట్టణం అనేటువంటి పరిశుద్ధ పర్వతము నుండి దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడని వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఆయనకు మొరపెట్టగా పరిశుద్ధ పర్వతము నుండి నాకుత్తరమిచ్చెను అని కీర్తనల గ్రంథం 3వ అధ్యాయం 4 వచనంలో వ్రాయబడి ఉన్నది. ప్రభు సన్నిధిలో ఈ మాటలని నేను ధ్యానిస్తూ ఉన్నప్పుడు దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆజ్ఞ ఏంటంటే, మీరు కూడా నేను చెప్పినట్టుగా నా సన్నిధి అయినటువంటి ఆ పర్వతమునకు వెళ్ళి మూడో దినములు రేయింబగళ్ళు నా సన్నిధిలో మీరు ప్రార్థన చేయవలసి ఉన్నదని దేవుడు ఆజ్ఞాపించాడు. దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం భక్తులకు పర్వతాలు ఉన్నాయి, మనకెక్కడ పర్వతం ఉన్నది, మనకెక్కడ అరణ్యం ఉంది అని నేను నా హృదయంలో అనుకుంటూ ఉన్నాను. అప్పుడు దేవుడు బెతెస్దా స్వస్థతశాలయే నా పర్వతము అని దేవుడు ఆజ్ఞాపించాడు. దేవుని సన్నిధిలో చేరి ఎందుకు ప్రార్థన చేయాలి? భక్తులందరూ ఎలాగో ప్రార్థన చేశారో అలాగే మీరు కూడా నా సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఏ విషయాలు ప్రార్థన చేయాలి అని అంటే దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞ ఏంటంటే, నా సన్నిధిలో అడుగుపెట్టినటువంటి నా ప్రజలకు ఇంకా తీరని సమస్యలు చాలా ఉన్నాయి. తీరని సమస్యలన్నీ కూడా తీరునట్లుగా మీరు ప్రార్థించాలి. అలాగే కోల్పోయిన వాటన్నిటినీ తిరిగి నా ప్రియబిడ్డలు పొందుకున్నట్లుగా ప్రార్థించాలి. నా పరిశుద్ధాత్మ శక్తిని, పరిశుద్ధతను, విశ్వాసమును, ప్రార్థనా జీవితాన్ని కోల్పోయినటువంటి బిడ్డలందరి కొరకు ప్రార్థించవలసి ఉన్నది. నేను చేయబోయేటువంటి కార్యాలు అన్నీ కూడా నా ప్రియబిడ్డలు అనుభవించినట్లుగా భక్తులు ఎలాగన నేను చెప్పిన తక్షణమే పర్వతమునకు వెళ్ళి ప్రార్థన చేసి నా ఆశీర్వాదాన్ని, నా వినికిడిని, నా స్వరాన్ని విన్నారు. అలాగ మీరు కూడా నా సన్నిధిలో 3 రోజులు రేయింబగళ్ళు ప్రార్థన చేయాలని దేవుడు ఆజ్ఞాపించాడు. అలాగే నా ప్రజలకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, నా ప్రజలకున్నటువంటి రోగములు, నా ప్రజలకున్నటువంటి శత్రువుల బాధలు, నా ప్రజలకున్నటువంటి అపవాది కలిగించేటువంటి తొందరలు, నా ప్రజలకున్నటువంటి మానసికమైన రోగములు, మానసికమైనటువంటి పరిస్థితులు, నా ప్రజలకున్నటువంటి నిందలు, అవమానాలు, నా ప్రజల జీవితాల్లో ఏ ఏ కార్యాలు జరగాలని ఆరాటపడుతున్నారు వాటన్నిటి కొరకు నా సన్నిధిలో కనిపెట్టమని దేవుడు ఆజ్ఞాపించాడు. భాగంలో మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల, మనం చదువుకున్న మాట సమ్మతించాలి. దేవుడు తెలియజేసిన ప్రతి కార్యానికి సమ్మతించాలి. చాలాసార్లు ప్రభు బిడ్డలు ఏం చేస్తూ ఉంటారు అని అంటే, శరీర సంబంధమైన వాటికి మన మనస్సు సమ్మతిస్తూ ఉంటుంది. తిరగాలంటే సమ్మతిస్తూ ఉంటుంది, తినండి అంటే సమ్మతిస్తూ ఉంటుంది, పడుకొని నిద్రపోండి అంటే సమ్మతిస్తూ ఉంటుంది, పని చేయండి అంటే సమ్మతిస్తూ ఉంటుంది. ఇంకా ఏదైనా ఇహలోక సంబంధమైన కార్యాలు చేయమంటే సమ్మతిస్తూ ఉంటుంది ప్రియులారు. కానీ దేవుడు చెప్పినటువంటి కార్యం చేయటానికి మన మనస్సు సమ్మతించకుండా అపవాది ఆటంకం కలుగజేస్తూ ఉంటాడు. అందుకే మనస్సు నిలుపమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. మీరు మనస్సు నిలిపి సమ్మతించిన మాట వినిన ఎడల మీకోసం నేను దాచి ఉంచిన ఆశీర్వాదాలన్నీ కుమ్మరిస్తానని దేవుడు తెలియజేస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు వేలల్లో ఆశీర్వాదాలు, వందల్లో ఆశీర్వాదాలు మన కోసం దాచి ఉంచాడు ప్రియులారా. అవి మన దగ్గరికి రావాలనంటే భక్తులైన అబ్రహాము ప్రార్థన చేసినప్పుడు, ఇస్సాకు ప్రార్థన చేసినప్పుడు, యాకోబు ప్రార్థన చేసినప్పుడు ఎన్నో ఆటంకాలు వచ్చాయి ప్రియులారా. ఆటంకం రాదు అనుకోవద్దండి, తప్పకుండా ఆటంకాలు వస్తాయి. వాటిని అధిగమించాలి. మనం మనస్సు నిలిపి వాటిని అధిగమించాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా అట్టి ప్రార్థనా జీవితమును కొనసాగించినట్లుగా దేవుని సన్నిధే మనకు ఒక పర్వతమని దేవుడు ఆజ్ఞాపించిన మాట ప్రకారం ఈ పర్వతములో చేరి దేవుని సన్నిధిలో మనం ప్రార్థించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఆ సన్నిధిలో ఉండి దేవుని నుండి అధికమైన దీవెన ఆశీర్వాదం పొందాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.